అందరికీ నమస్కారం. Welcome back to San Food Labs. ఈ వీడియోలో సొరకాయ పులుసు లేదా సొరకాయ దప్పలం ఆంధ్ర స్టైల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మొదటగా ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కళాయిలోకి తీసుకోవాలి. అదే కళాయిలో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. మీరు పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. జనరల్గా ఈ పులుసు కోసం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటారు, కానీ నేను చిన్నగానే కట్ చేశాను. తర్వాత సొరకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ కల్లు ఉప్పు, అలాగే 1/4 టీ స్పూన్ పసుపు వేసి దీని అంతటిని మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ మీద పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. దీనిని మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద సొరకాయ ముక్కలు మెత్తబడి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా సొరకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత కర్రీ లీవ్స్, అలాగే ఒక 1/4 కప్పు బెల్లాన్ని తురుముకొని ఇందులో వేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దీంట్లో తాలింపు వేసుకుందాము. మొదటగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొన్ని కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక 1/4 టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని ఈ మనం తాలింపుని సొరకాయ ముక్కల్లో వేసుకోవాలి. సొరకాయ పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపును సొరకాయ పులుసులో వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ కుక్ చేసుకొని లాస్ట్లో ఇలా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి ఎందులోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Stay blessed. Bye bye. Please subscribe.